చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు విరోధి ఆత్మగల సంఘము. ఇదొక దుర్బోధ. కొత్త నిబంధన విశ్వాసులు దశంభాగం ఇవ్వకూడదని వీరు బోధిస్తారు. దశంభాగం అనేది ధర్మశాస్త్ర ఆచారమని, అది పాత నిబంధనకి సంబంధించిందని, దశంభాగం అడిగే సేవకుడు దొంగ అని వీరు బోధిస్తారు. కానీ బైబిల్ ఎక్కడ దశంభాగం అడగవద్దు అని చెప్పలేదు. బైబిల్ చెప్పనివి చెప్పడంలో వీరు దిట్టలు. దశంభాగం పాత నిబంధనకి సంబంధించినది కాదు. పాత నిబంధన మోషే కాలంలో వచ్చింది. ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం మూడో వచనం ప్రకారం దశంభాగం విశ్వాసం ద్వారా నీతిమంతునిగా తీర్చబడిన అబ్రహాంతో వచ్చింది. మెల్కీసెదెకు ఆశీర్వదించి రొట్టె మరియు ద్రాక్షరసాలిచ్చి అబ్రహాం వద్ద నుండి దశంభాగం తీసుకుని వెళ్ళాడు. ఆదికాండం పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు తెలియచేస్తున్నాయి. ఆ తర్వాత ధర్మశాస్త్రం వచ్చింది. అది లేవి యాజక క్రమము. క్రీస్తు వచ్చాక లేవి యాజక క్రమ నిబంధనని కొట్టివేసి కొత్త నిబంధన చేశాడు. ఈ నిబంధన మెల్కీసెదెకు యాజక క్రమం అనగా దేవుడు విశ్వాసుల్ని ఆశీర్వదించి రొట్టె ద్రాక్షరసాలు ఇస్తున్నాడు. కాబట్టి మనం దశంభాగం ఇవ్వాలి. కీర్తన గ్రంథం నూట పదో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం, హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం ప్రకారం. బైబిల్లో ఎక్కడా కూడా కొత్త నిబంధన విశ్వాసులు దశంభాగం ఇవ్వకూడదని లేదు. కానీ వీరు మాత్రం అలా బోధిస్తూ అందరినీ గలిబిలి చేస్తున్నారు. కాబట్టి వీరు చేసేది ఖచ్చితంగా దుర్బోధే. సంగమా జాగ్రత్త, వీరి దుర్బోధలో పడి నువ్వు మోసపోకు. వీరి గురించిన మరిన్ని విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం.